బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిరుద్యోగులే టార్గెట్ గా భారీ మోసానికి తెగబడ్డ ఘటన మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ లో చోటు చేసుకుంది. ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగాలు ఇప్పిస్తామని యాభై మంది దగ్గర నుంచి రెండు కోట్ల వరకు వసూలు చేశారు. Fake hall tickets, fake certificates ఇచ్చి మరీ నిందితుడు పరారయ్యాడు. తీరా మోసపోయామని తెలుసుకుని బాధితులు లబోదిబోమంటున్నారు. ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి సుజాత అందిస్తారు. సుజాత, చెప్పండి, ఇటు ఎయిర్వేస్ లో జాబ్ ఇప్పిస్తానంటూ కూడా మోసానికి తెగబడ్డ ఘటన చూస్తున్నాము. ప్రెసెంట్ అప్డేట్స్ ఏంటి, బాధితులు ఏమంటున్నారు?
ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ కొంపల్లికి చెందిన కేతావత్ సంతోష్ దాదాపు యాభై మంది నిరుద్యోగుల నుండి కూడా ఒక్కొక్కరి నుంచి నాలుగు లక్షలు మూడు లక్షలు ఇవ్వాలి, మీకు ఉద్యోగాలు అదేవిధంగా సర్టిఫికేట్ ఇప్పిస్తాను అని చెప్పేసి డబ్బులు వసూలు చేశారు. తర్వాత నిజం తెలుసుకున్నటువంటి నిరుద్యోగులు ఆ డబ్బులు వెంటనే తిరిగి ఇవ్వాలి, మోసపోయాము అని కేతావత్ అది అతనికి సంబంధించిన మేడ్చల్కి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు అందించడంతో పోలీసులు వెంటనే రంగంలోకి దిగి కేతావత్ని కూడా, ఎందుకంటే ఇప్పటికే అతను పరారైపోయాడు, కేతావత్ని కూడా కేతావత్ని పట్టుకోవాలని పోలీసులు అయితే మాత్రము గాలింపు చర్యలు చేపట్టారు. ఎందుకంటే ఇప్పటికే పలు చోట్ల కేతావత్ గతంలోనూ ఇలాంటి ఫేక్ సర్టిఫికేట్లు అదేవిధంగా హాల్ టికెట్లు ఇప్పించి నిరుద్యోగుల నుంచి అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేశారు అని కూడా అటు నిరుద్యోగులు అయితే మాత్రము చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు రెండు కోట్ల వరకు వెంటనే కూడా ఉద్యోగాలు ఇస్తాము, నిరుద్యోగులను ఆశపెట్టి మీరు ఒక్కొక్కరు నాలుగు నుంచి ఐదు లక్షల వరకు చెల్లిస్తే వెంటనే ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగాలు ఇప్పిస్తానని వాళ్ళు వేసి వాళ్ళ దగ్గర నుంచి అధిక మొత్తంలో డబ్బులు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైతే ఎక్కడ నుంచి ఫేక్ సర్టిఫికేట్లు తీసుకొచ్చాడు, దాంతో పాటు హాల్ టికెట్లు కూడా తానే క్రియేట్ చేశాడు. గతంలోనూ ఇలాంటివి ఎక్కడైనా చేశారని పోలీసులు అయితే పూర్తి స్థాయిలో ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ కొంపల్లి కొంపల్లికి చెందినటువంటి కేతావత్ సంతోష్ పరారులో ఉన్నారు కాబట్టి ఒకవేళ పోలీసుల అదుపులోకి తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇంకా ఎంతమంది నిరుద్యోగుల్ని మోసం చేశారు, ఏ కంపెనీలతో టైఅప్ అయ్యాడా, లేదు అంటే తానే సొంతంగా ఇలాంటి ఇలాంటి వాటికి పాల్పడుతున్నాడా అనే దాని మీద కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.
Right, thank you Sujatha.